అని అంటుంది. నాకేం అర్థం కావట్లేదు కావ్య అని అనగానే అప్పుడు కావ్య ఇంకా రాజ్దేవ్ ఒక ప్లాన్ చెప్తుంది. అదేంటో విని రాజ్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఇది మనం చేయగలుగుతామంటావా అని అంటే ధైర్యే సాహసే లక్ష్మి అనగానే లక్ష్మి ఎవరు అని చెప్పని అంటాడు. లక్ష్మి ఎవరా, డబ్బులు మనం బ్యాంక్లో కట్టాల్సినవి ఉన్నాయి కదా, లోను, అదే లక్ష్మి అని చెప్పనంటే ఓ ఓకే ఓకే అర్థమైంది అని చెప్పేసి ఇక కావ్య చెప్పిన ప్లాన్ ప్రకారం చాలా తెలివిగా స్వప్నతోటి సామంత్కి కాల్ చేయిస్తాడు రాజ్. స్వప్న సామంత్కి కాల్ చేసి, హలో హ్యాండ్సమ్, నీతో మాట్లాడే పనుంది, నిన్ను కలవాలి, ఒక్కసారి రావడం కుదురుతుందా అని చెప్పని అడుగుతుంది. ఎందుకు ఏంటి అని అడగకుండా రాజ్ చెప్పగానే ఆ నంబర్కి కాల్ చేసేస్తుంది స్వప్న. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత సామంత్ పలానా చోటుకు వస్తానని చెప్పాడు అని చెప్పి చెప్పడంతో రాజ్ వెంటనే స్వప్నతో, అసలు నేను చేయమనగానే నువ్వు చేసేసావు, కనీసం ఎందుకు రాజ్ ఏంటి రాజ్ అని కూడా అడగలేదు అనగానే, మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని నాకు అర్థమైంది రాజ్, ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయటం కోసమే మీరు ఎన్నో తిప్పలు పడుతున్నారు, ఇంట్లో వాళ్ళందరితో మాటలు పడుతున్నారు, అదంతా నాకు తెలుసు. సో ఉడతా భక్తిగా నేను చేయగలిగిన సాయం నేను చేస్తున్నాను అంతే అనుకున్నాను, చేసేసాను. నువ్వు నన్నైతే ఎటువంటి ఇబ్బందుల్లోనూ పెట్టవు కదా, ఎక్కడా నన్ను ఇరికించవు కదా, నాకు ఆ ధైర్యం ఉంది రాజ్ అని చెప్పనంటుంది స్వప్న. దాంతో ఇక రాజ్ అయితే చాలా thanks స్వప్న అనేసి వాడు ఎక్కడికి ఎప్పుడు వస్తానన్నాడు అంటే నన్నే టైం చెప్పమన్నాడు రాజ్ అంటుంది. సరే అయితే ఈ నంబర్ నీ దగ్గరే పెట్టుకో, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ సడన్గా వాడు కాల్ చేసినా మాట్లాడటం ఉంటుంది కదా అంటూ ఉండగానే సామంత్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. హాయ్ బ్యూటీ, ఏంటి సడన్గా నీ అంతటా నువ్వు కాల్ చేసావు, అసలు నువ్వు ఎవరు ఏంటి, నాకే ఎందుకు కాల్ చేసావు అని అనగానే, నేను ఎవరు ఏంటి అనేది నేను వచ్చాక చూద్దు కానీ, అండ్ నీకే ఎందుకు కాల్ చేయాల్సి వచ్చిందంటే నాకు నువ్వు నచ్చావు కాబట్టి అని అంటుంది. ఓ వెరీ thanks, సరే అయితే నేను ఈవినింగ్ 4 o'clockకి నిన్ను కలుస్తాను, అండ్ ఎక్కడ ఏంటి అనేది 3:30 కల్లా నీకు మెసేజ్ చేస్తాను, ఈ లోపల నాకు కొన్ని మీటింగ్స్ ఉన్నాయి అని చెప్పని అంటే, నా కోసం మీటింగ్స్ని నువ్వు వాయిదా వేసుకోలేవా అంటుంది స్వప్న. నువ్వు అంత ఇదిగా అడుగుతూ ఉంటే నాకు కూడా వాయిదా వేసుకోవాలనే ఉంది, బట్ ఇవి చాలా ఇంపార్టెంట్ అండ్ ప్రీప్లాన్డ్ కదా, తప్పవు వెళ్లాల్సిందే అంటాడు. ఓకే ఓకే 4 o'clock వరకు నేను వెయిట్ చేయాలన్నమాట, సరే వెయిట్ చేస్తాను అని చెప్పి ఇక అదే విషయం రాజ్కి చెప్పడంతో, అయితే గురుడు మన దారిలోకి వచ్చేసినట్టే స్వప్న, 3:30కి వాడు ఎగ్జాక్ట్గా ఎక్కడికి అని చెప్పి చెప్తాడో అక్కడికి నువ్వు ఆ లొకేషన్ని నాకు పంపించు అంటే నేను రానా అని చెప్పని అంటుంది. వద్దొద్దు స్వప్న, అక్కడున్న అక్కడ ఉండే పరిస్థితి బట్టి నేను హ్యాండిల్ చేస్తాను, నువ్వు కంగారు పడకు అని చెప్పని అనగానే ఇక వెంటనే సరే అంటుంది స్వప్న. ఇక వాడు పెట్టిన అంటే సామంత్ పెట్టిన అడ్రస్ని రాజ్కి ఫార్వర్డ్ చేసేసరికి రాజ్ కావ్య ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత సామంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సామంత్ వచ్చి ఇంకా తను రిజర్వ్ చేసిన టేబుల్లో కూర్చుని ఉంటాడు. అక్కడ రూమ్ కూడా బుక్ చేస్తాడు. అది తెలుసుకుని కావ్య, ఛీ ఎంత నీచుడండి వీడు, ఒక ఆడపిల్ల వచ్చి కలవాలి అంటే వెంటనే రూమ్ కూడా బుక్ చేసుకుంటాడా అని అనగానే, ప్రపంచంలో అందరూ నీ మొగుళ్ళ ఉండరమ్మా అని అంటే, చాలే మా ఆయన సంగతే చెప్పాలి, ఆ రోజున ఆ బూత్ బంగ్లాలు ఆ తర్వాత అంటూ ఉంటే, ఒసే నోరు మీవే, నువ్వు మాట్లాడితే ఆ బూత్ బంగ్లా దగ్గరికి వెళ్ళకు, నోరు మూసుకో అని చెప్పని తిడతాడు. సరేలే అని అంటుంది. ఈలోపు ఇక సామంత్ వెయిట్ చేస్తూ ఉంటాడు. వెయిట్ చేస్తూ ఉండగా వెయిటర్ వచ్చి, సార్ మీకోసం బయట ఎవరో ఒక మేడం వెయిట్ చేస్తున్నారు, ఆవిడ మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సామంత్ గబగబా బయటకు వెళ్ళి చుట్టూ చూసేసరికి ఎవ్వరూ ఉండరు. అక్కడ ఎవరూ లేకపోవడం చూసిన కావ్య రాజ్ వెనక నుంచి వచ్చి బెడ్షీట్ ముఖాన వేసి సామంత్ని కారులో వేసుకుని దూరంగా తీసుకెళ్ళిపోతారు. నన్ను ఎవరు బంధించారు, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అర్థం కాక సామంత్ అయితే ఎవర్రా మీరు, ఎవరు అంటూ ఉంటాడు. నోరు మూసుకుని కూర్చో అంటూ అటు రాజ్ ఇటు కావ్య ఇద్దరు గొంతులు మార్చి మాట్లాడతారు. మొత్తానికి సామంత్ని ఒక చోటుకు తీసుకెళ్లి కట్టేసి లోపల కుర్చీలో కూర్చోబెట్టి గట్టిగా కట్టి ఆ గదికి మొత్తం కిటికీలు తలుపులు అన్నిటికీ తాళాలు వేసేస్తారు. ఇక సామంత్ ఆ గదిలో కూర్చుని ఎవర్రా నన్ను బంధించింది ఎవరు అంటూ ఉంటే అప్పుడు సామంత్ని వీడియో తీసి జాగ్రత్తగా అనామికకి పంపిస్తారు. అనామిక అది చూసి, హే ఎవర్రా మీరు, ఏంటి సామంత్ని మీరు ఇలా బంధించారు అని చెప్పని అంటూ ఉంటే, హలో మేడం, సామంత్ని బంధించడమే కాదు సామంత్ అప్రూవర్గా కూడా మారిపోయాడు. నువ్వు నందగోపాల్ని చంపిన విషయం, నందగోపాల్ ద్వారా 100 కోట్ల రూపాయలు నీ అకౌంట్కి మార్చుకున్న విషయం అండ్ నువ్వు సామంత్ కలిసి వేసుకున్న ప్లాన్ గురించి మొత్తం మాకు చెప్పేశాడు. ఇదే రికార్డ్. అంటే ఆ వీడియో మొత్తాన్ని మేము గనక అటు పోలీసులకి పంపించామంటే ఆటోమేటిక్గా దీనంతటి వెనక ఉన్నది నువ్వనే విషయం సామంత్ చెప్పేస్తున్నాడు కాబట్టి వచ్చేస్తారు, నిన్ను ఎత్తుకుపోతారు అని అనగానే, హే ఎవరు మీరు, ఏం మాట్లాడుతున్నారు, అసలు సామంత్ చెప్తున్న దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఇదంతా కూడా సామంత్ వేసిన ప్లానే, సామంత్ చేయమంటేనే నేను చేశాను అంతే తప్ప నాకేం తెలీదు. నందగోపాల్ చావు విషయంలో కూడా సామంతే తన మనుషుల్ని పంపించాడు, వాళ్ళు ఎవరో ఏంటో కూడా నాకు తెలీదు అని చెప్పని చెప్తూ ఉంటుంది. అదంతా సామంత్కు వినిపిస్తారు కావ్యరాజ్. ఏంటి అనామిక ఇలా చెప్తోంది, మొత్తం అంతా నేనే చేశానని నన్ను ఇరికిస్తోంది ఏంటి అని చెప్పని అంటూ, బ్రో నువ్వు ఎవరివో కానీ నాకు మంచి పని చేశావు. దీన్ని నమ్మి నేను ఎంత ఇబ్బందుల్లో పడిపోతున్నానో నాకు అర్థమైంది. అసలు ఆ నందగోపాల్ చావుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు నలుగురు మనుషులు కావాలి అని అడిగింది. ఆ నలుగురు మనుషుల్ని అరేంజ్ చేశాను. ఏం చేయాలో ఏంటో అంతా అదే చెప్పుకుంది. ఆ తర్వాత నందగోపాల్ చచ్చాడు అని చెప్పి నాకు న్యూస్ చెప్పింది. నా మాట విని ఎందుకు ఇలా చేశావని కూడా అడిగాను. దానికి అదేం సమాధానం చెప్పిందో తెలుసా? వాడు చస్తే ఆ చావుకి కారణం కావ్యరాజన్ చూపిద్దాం అనుకున్నాను. కానీ అసలు అక్కడ కావ్యరాజ్ ఉండటం వల్ల నేను వాళ్ళుగా నేను చెప్పలేకపోయాను. కానీ వాడైతే చావటం వల్ల 100 కోట్ల రూపాయలు మనకి కలిసి వచ్చాయి కదా, సో ప్రాబ్లం లేదు. ఆ డబ్బంతా మన దగ్గరే ఉంది, వాడి దగ్గర లేదు. ఎవరైతే చిట్ ఫండ్ కంపెనీలో కట్టారో వాళ్ళు మోసపోతారు. ఇటు నుంచి ఆ డబ్బంతా కట్టి కావ్యరాజ్ ఇద్దరూ కూడా తలమునకలయ్యి చచ్చూరుకుంటారు. ఇదే మన ప్లాన్ అని చెప్పేసి అంది. అంతే అంతే బ్రో, నాకేం తెలీదు అని చెప్పి సామంత్ అంటూ, ఇక నన్ను విడిచిపెట్టండి బ్రో, నిజంగానే నేను వెళ్ళి అప్రూవర్గా మారి మొత్తానికి అనామిక గురించి బయట పెడతాను అని చెప్పని అంటాడు. వద్దు బ్రో, నువ్వెందుకు కష్టపడతావు, నువ్వెందుకు కంగారు పడతావు, ఏమీ టెన్షన్ అవ్వకు, కన్ఫామ్గా అనామిక అంతటా అనామికే బయటకు వచ్చేలా నేను చేస్తాను కదా అని చెప్పేసి ఇక పోలీసులు వెళ్ళి అనామికని అరెస్ట్ చేసేలా చేస్తాడు రాజ్. ఏదైతే సామంత్ చెప్పినటువంటి మొత్తం అంతా ఉందో ఆ రికార్డింగ్ మొత్తాన్ని కూడా పోలీసులకు పంపించేసరికి దాన్ని బేస్ చేసుకుని అనామిక దగ్గరకు వెళ్ళి ఇక అనామికని అరెస్ట్ చేస్తామనేసరికి ఎందుకు అరెస్ట్ చేస్తారు, నేనేం చేస్తానని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు అనామిక చేసిన కుట్ర మొత్తాన్ని సామంత్ చెప్పినటువంటి ఆడియో రికార్డుని వినిపించి, ఇది మీరు చేసింది, సో మిమ్మల్ని మేము ఇప్పుడు అర్జెంటుగా అరెస్ట్ చేయాలన్నమాట అని చెప్పి చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడిపోతుంది ఇక అనామిక. మొత్తం అన్ని సాక్ష్యాధారాలతో ఉన్నాయి మేడం, ఆ సామంతను కూడా మా స్టేషన్కి తీసుకొస్తున్నాం, సో మీరు పూర్తిగా అడ్డంగా దొరికిపోయినట్టే, కాబట్టి మీరు చెప్పిన మాట విని సైలెంట్గా రండి అని చెప్పని అంటంతో ఇక ఏమి చేయలేని పరిస్థితుల్లో వెళ్ళిపోతుంది అనామిక. పోలీసులతో తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెడతారు. అలా కూర్చోబెట్టిన తర్వాత సామంతిని కూడా తీసుకొచ్చి వేరే సెల్లో కూర్చోపెట్టేసరికి, ఎందుకురా మొత్తం బయట పెట్టావంటే, ఏ నువ్వు అన్నది నేను వినలేదనుకున్నావా, చేసిందంతా నేనా, నేను మనుషుల్ని పంపించానా, నువ్వు కేవలం మనుషుల్ని పంపమంటే నేను పంపిస్తే నువ్వు వెళ్ళి వాళ్ళతోటి డీల్ కుదుర్చుకున్నావా, మొత్తం అంతా నా మీద నెడితే నేనెందుకు ఊరుకుంటాను అని అంటాడు. ఒరే వెధవ, మొత్తం అంతా చేసి మన ఇద్దరిని ట్రాప్లోకి దించారు కావ్యరాజ్ అనగానే, కావ్యరాజ్ అంటే నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అంటే, హరే నిన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉందిరా, నీకు ఆ మాత్రం ఆలోచన రాలేదా అని చెప్పని అంటుంది కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా ఏం జరగబోతుందో మీరే ముందుగా చూడవచ్చు.